డిసెంబర్ మూడున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో దివ్యాంగుల క్రీడోత్సవాలను జిల్లా సంక్షేమ శాఖ అధికారి శిరీష జెండా ఊపి షాట్ పుట్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడమే కాకుండా శారీరక దారుఢ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. దివ్యాంగులు క్రీడలలో ఉత్తమ ప్రతిభ కనబరిచి వారు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలలో పాల్గొని పతకాలు సాధించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. దివ్యాంగులను ప్రోత్సహించడంలో భాగంగా ప్రతి ఏడాది జిల్లా స్థాయిలో క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం రోజున విజేతలకు బహుమతులను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన దివ్యాంగ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఓకే.
Thank you మా.
అన్నం మధ్యలో.
అట్లా వేస్తున్నావు కాదు. ఎయ్ ఎయ్ కోపం లేదా నా మీద? అవి చూసినావా?
విజువల్స్ వద్దా?
నమస్కారం అండి. డిసెంబర్ మూడవ తారీఖు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మహిబాద్ జిల్లాలో గల ఎన్టీఆర్ స్టేడియంలో జిల్లా స్థాయి ఆటల పోటీలను ప్రారంభించుకోవడం జరిగింది. ఇందులో చాలామంది పార్టిసిపేట్ కూడా చేశారు. ఆల్రెడీ గేమ్స్ స్టార్ట్ చేశాము, కంటిన్యూ అవుతున్నాయి. ఇందులో ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ ఉంటారో వీళ్ళందరినీ కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కూడా హైదరాబాద్ పంపించ పంపిస్తున్నాము. సో అందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి హాజరయ్యారు. చాలా సక్సెస్ అయ్యింది. ఇంకా సక్సెస్ థర్డ్ జరిగేటువంటి కార్యక్రమం కూడా ఇంకా సక్సెస్ కావాలని అందరికీ కూడా ఈ తరపున నేను తెలియజేస్తాను. ఇంకొక ఇంపార్టెంట్ సందేశం ఏంటంటే, లాస్ట్ టైం కూడా మన మహిబాద్ జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో మనం ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకోవడం జరిగింది. అలాగే ఈసారి కూడా మన వాళ్ళందరూ కూడా మంచిగా రాష్ట్ర స్థాయిలో పార్టిసిపేట్ చేసి మనకి మళ్ళీ ఈసారి ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్ని ప్రైజెస్ మనకే రావాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best. ఎవరైతే ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ చక్కగా ఇక్కడ గెలిచి అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా మన జిల్లా పేరును నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా క్రీడలు అనగానే ఏంటంటే కొంచెం మనం రొటీన్ లైఫ్లో ఏదో ఒక స్ట్రెస్, అంటే చదువుకునే స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, ఏదైనా ఒక టైప్ ఆఫ్ స్ట్రెస్ ఉంటుంది. మనకి మెయిన్ ఈ గేమ్స్ ఏంటి అంటే మనలో ఉన్నటువంటి ఆందోళన కావచ్చు, ఎటువంటి స్ట్రెస్నైనా కూడా ఇవి బయటికి రిలీజ్ చేస్తాయి. కాబట్టి అందరూ కూడా మంచిగా అంటే ఉత్సాహంగా ఉండడానికి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఇంకా మంచిగా చేసుకోవడానికి డెఫినెట్గా అందరూ వాళ్ళకి ఏదైతే ఏ గేమ్స్ అయితే వాళ్ళు ఆడగలుగుతారో అందులో పార్టిసిపేట్ చేసి ఇంకా యాక్టివ్గా వాళ్ళ లైఫ్ స్టైల్ని లీడ్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను.